రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi ఛానల్. నేను మీ భానుప్రకాష్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, మనము మిరపతోట నాటు వేసుకున్నాం కదా, మనం మిరపతోట గురించి ఒకసారి నాటు వేసి అరవై ఐదు రోజులు అవుతుంది. ఈ అరవై ఐదు రోజులకు గాను మన మిరపతోట ఏ విధంగా ఉందో దాని గురించి ఒకసారి మాట్లాడదాము. ఈ అరవై రోజులకు గాను మనం మిరపతోట గ్రోత్ చూసుకుంటే మనము ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే రాలేదు ఇప్పటికీ. ఎందుకంటే చాలా వరకు స్టంటెడ్ గ్రోత్ ఉంది, అంటే గ్రోత్ తక్కువగానే ఉంది. ఆ గ్రోత్ ని మనము ఎందుకు ఈ విధంగా ఉందంటే మనము తెలిసిన విషయమే, చాలా రోజుల నుంచి వర్షం అనేది అధికంగా కురుస్తున్నాయి. దాంతోపాటు మనకు తెలుసు కదా, మోందా తుఫాన్ కూడా వచ్చింది. మోందా తుఫాన్ వల్ల దాదాపు ఒక రెండు మూడు రోజులు విపరీతంగా వర్షాలు అనేవి కురిశాయి. సో ఈ వర్షాల కారణంగా గ్రోత్ అనేది చాలా వరకు ఆగిపోయింది నా మిరప తోటలో చూసుకుంటే. సో ఈ గ్రోత్ మెయిన్ ఇప్పుడు మనకు కావాల్సింది గ్రోత్. ఎందుకంటే మనకు కావాల్సిన గ్రోత్ ఉంటేనే మనకు అధిక పూత వచ్చి మనకు కావాల్సిన దిగుబడి వస్తుంది. సో ఇప్పుడు నేను నా మిరప తోటలో మెయిన్ గా గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలనుకున్నాను. దానికోసం ఒక రెండు రోజుల క్రితం నేను పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగును రెండు కట్టలు వేసుకున్నాను భూమిలో. దాంతో పాటు ఒక కట్ట యూరియా కూడా వేసుకోవడం జరిగింది. వీటితో పాటు గ్రోత్ ఇంకా స్టేబుల్ గా రావాలని న్యూట్రియంట్స్ అంటే పోషకాలుగా పదమూడు సున్నా నలభై ఐదు ఒక కేజీ, దాంతో పాటు కాల్షియం ఒక కేజీ, మెగ్నీషియం ఒక కేజీ, బోరాన్ జింక్ రెండు వందల యాభై గ్రాములు, వీటితో పాటు ఎంసీ ఎక్స్ట్రా అనే మందుని ఐదు వందల గ్రాములు, బెల్లం రెండు కేజీలు, ఇవన్నిటిని నేను పైపాటుగా స్ప్రే రూపంలో అందించాలనుకుంటాను. ఎందుకంటే ఇవన్నిటిని వేస్తే మనకు గ్రోత్ అనేది స్టేబుల్ గా వచ్చి అన్ని పోషకాలు అందుతున్నాయి కాబట్టి మనకు దీంట్లో బోరాన్, కాల్షియం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది పూత సమయం కాబట్టి పూత కూడా మంచిగా నిలబడేలా, పూత మనకు అధికంగా స్టేబుల్ గా వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఇవన్నీ పోషకాలను కూడా నేను అందించాలనుకుంటాను. మనము ఈ అధిక వర్షాలకు చూసుకుంటే దాదాపు తేమ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి ఈ తేమ శాతం ఎక్కువ ఉన్న సమయంలో మనకు మెయిన్ గా పండాకు తెగులు సమస్య, సర్కోస్పర ఆకుమచ్చ తెగుల సమస్య మరియు వేరుకుళ్ళుడు సమస్య ఇవన్నీ రావడం జరుగుతుంది. దాదాపు నా మిరప తోటలో చూసుకున్నా గానీ ఆకుమచ్చ తెగులు, సర్కోస్పర ఆకుమచ్చ తెగులు సమస్య వచ్చింది ఐదు రోజుల క్రితం. దీనికి గాను నేను విఎస్ క్రాప్ కేర్ వారి కస్టోబిన్ అనే మందుని స్ప్రే చేసుకోవడం జరిగింది. చాలా వరకు ఈ ఆకుమచ్చ తెగులు సమస్య అనేది కంట్రోల్ అయింది. మీ తోటలో కూడా ఇలాంటి తేమ ఎక్కువ శాతం ఉన్నప్పుడు ఆకుమచ్చ తెగులు సమస్య అంటే సర్కోస్పర ఆకుమచ్చ తెగులు సమస్య లేదా పండాకు తెగులు సమస్య, కొమ్మకుళ్ళుడు సమస్య, కాయకుళ్ళుడు సమస్య, బూడిద తెగులు సమస్య, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు కూడా ఖచ్చితంగా కస్టోబిన్ అనే మందుని ఖచ్చితంగా వాడగలరు. నేను కూడా వాడాను కాబట్టి నేను మీకు రికమెండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా మనకు ఈ సమయంలో తేమ శాతం ఎక్కువ ఉన్న సమయంలో మనం చూసుకుంటే బొబ్బర వైరస్ తెగులు కూడా ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది తెల్లదోమ విపరీతంగా ఈ బొబ్బర వైరస్ తెగుల్ని వ్యాపిస్తుంది. ఎందుకంటే ఈ తడి వాతావరణం మనకు ఈ మబ్బులు బట్టి ఉన్నది కదా ఈ సమయంలో. సో ఈ సమయంలో తెల్లదోమ వల్ల వచ్చే ఈ బొబ్బర వైరస్ తెగులు ఎక్కువగా వ్యాపిస్తుంది. కాబట్టి దీనిని మనం నివారించుకోవడానికి విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక అనే మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. నా తోటలో కూడా నేను విఎస్ క్రాప్ కేర్ వారి రక్షక్ని వాడడం జరిగింది. రక్షక వాడినప్పుడు మనం చూసుకుంటే తెల్లదోమని గుడ్డు దశలో మరియు కీటక దశ అంటే నింఫ దశలో కూడా వీటిని నివారిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మందుని మనం వాడుకోవచ్చు. ఈ విధంగా నేను ప్లాన్ అనేది వేసుకోవడం జరిగింది.